దయచేసి మీరు పాఠాలు నేర్పిస్తున్నారు కాబట్టి వాళ్ళతో పాటు నెలలో ఒక్కసారైనా సరే పేరెంట్స్ పెట్టుకొని, లేకపోతే వాళ్ళ తల్లిదండ్రులతో మమేకమయ్యి వాళ్ళ విద్యార్థుల యొక్క పరిస్థితిని తెలియజేస్తూ, మీ పిల్లలు ఈ విధంగా ఉన్నారు, లేకపోతే చదవట్లేదు, లేకపోతే ఈ పక్క పిల్లలతో గొడవ పడుతున్నారు అని ఏదైతే ఉందో వాటిని తెలియజేస్తూ మన పిల్లలతో పాటు వాళ్ళ యొక్క తల్లిదండ్రులు కూడా ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి దాన్ని కూడా స్వీకరించాలి. ఎన్ని ఎందుకు చెప్తున్నానంటే నేను సరస్వతి శిశు మందిరానికి ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రానికి కోశాధికారిగా ఉన్నాను. మరి మా టీచర్లు కూడా అనేక సందర్భాల్లో ట్రైనింగ్ ఇస్తూ సదాచారం అనే ఒక కాన్సెప్ట్లో రెగ్యులర్గా ఉండే సిలబస్తో పాటు ఆ యొక్క దాని మీద కూడా టీచింగ్ ఇస్తుంటారు. అట్లానే అక్కడ మాతాజీలకి నెలకు ఒకసారి గృహ సంపర్క్ అని ఈ పిల్లల తల్లిదండ్రులతో కలవడం, లేదా ఈ ప్రాంతంలో ఉండే గృహిణులతో మాట్లాడటం, అలానే అనేక రకాల పూజా కార్యక్రమాలు, హోమాలు ఇవన్నీ కూడా చేస్తుంటారు. సరస్వతి మాత పుట్టినరోజు అప్పుడు ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా మన పిల్లలకి చెప్పడం మర్చిపోయాం. ఎందుకంటే ఇవాళ గవర్నమెంట్ స్కూల్స్కి వచ్చేప్పటికి వేల జీతాలు, కార్పొరేట్ స్కూల్స్కి వచ్చేప్పటికి నిమిషం తీరిక లేని బతుకులు. కానీ ప్రైవేట్ స్కూల్స్ మీలాంటి వాళ్ళు తక్కువ జీతానికి ఎక్కువ సేవ చేస్తున్నారు. మేము మా పాఠశాలలో కూడా సేవాకాలం అని చెబుతాం తప్పితే మీరు టీచర్లు వచ్చారు, మా మాతాజీ వచ్చారు, మీరు ఇక్కడ పని చేస్తున్నారని మేము ఎక్కడ అనం. ఎందుకంటే మీరు నిజంగా సమాజానికి సేవ చేస్తున్నారు. ఈ సేవ చేసే వాళ్ళని మరింత ప్రోత్సహించి మరి బద్రీ లాంటి వాళ్ళు సత్కరించడం కూడా అభినందిస్తున్నాము. మరి తక్కువ సమయం ఇచ్చారు కాబట్టి ఇంతటితో సెలవు తీసుకుంటూ అందరికీ కూడా.